చాలామంది ఉన్నారు, నేను అది చూసాను అలా.
అంటే మీలో ఎఫర్ట్ పెట్టాలి. అది ఆ కసి, పట్టుదల.
ఎఫర్ట్ పెట్ట ఎఫర్ట్ ఆబ్వియస్లీ పెట్టాలి.
ఆ!
ఎఫర్ట్ పెట్టకుంటే ఏమీ రాదు.
ఇన్‌స్పిరేషన్ ఒక వ్యక్తి ఉండొచ్చు డెఫినిట్‌గా. బట్ కానీ వాళ్ళెంత ఎఫర్ట్ పెడితే ఆ స్టేజ్‌కి రాగలిగారు అనేది వీళ్ళకి ఆ బర్నింగ్ ఉంటే డెఫినిట్‌గా అవుతారు. ఒప్పుకుంటారా మీరు?
ఆబ్వియస్లీ అండి, ఎఫర్ట్ పెట్టకపోతే ఏది రాదు కదా. ఎవరో చెప్పారని చెప్పి దాంట్లోకి వెళ్ళిపోతే అది ఆ సక్సెస్ అయిపోయాడంటే మీరు అవుతారని రూల్ లేదు కదా. అంత ఎఫర్ట్ పెట్టారు, అంతకంటే ఎక్కువ పెట్టాల్సి వస్తుంది చాలాసార్లు. ఇప్పుడు యూపీఎస్సీ పేపర్ చూస్తే it is getting tougher.
ఈ ఇయర్ పేపర్ చూసారా?
చూశాను, it is getting tougher.
హ్మ్.
Cut off కూడా it is getting reduced మాకు మాతో కంపేర్ చేస్తే ఇయర్.
హ్మ్.
ఎందుకంటే అందరి దగ్గర ఫోన్లు వచ్చేసాయి, నాలెడ్జ్ అనేది డెమోక్రటైజ్ అయిపోయింది, ప్రతి ఒక్కరికి ఈక్వల్గా నాలెడ్జ్ ఉంటుంది. సో పేపర్ సెట్ చేసేవాడికి కూడా కష్టమే కదా, ఈజీ క్వశ్చన్స్ ఇచ్చేస్తే అందరూ ఆన్సర్ చేస్తారు. అందుకే he he is making it tough day by day. So ఆ లెవెల్లో మీ ప్రిపరేషన్ కూడా obviously it has to be there.
True.
ఇప్పటికి కూడా నేను ఆస్పిరెంట్స్తో ఇంటరాక్ట్ అవుతూనే ఉంటాను కొంతమందితోటి. It's been five years but still నేను చాలా మర్చిపోయినప్పటికి కూడా ఇప్పటికి కూడా చాలామంది అడుగు అడిగినప్పుడు at least I can I'm helping them.
ప్రస్తుతానికి అంటే ఎన్ని రోజులు లీవ్‌లో వచ్చారు ఇక్కడికి? ఎన్ని రోజులు ఉంటున్నారు?
వెళ్ళిపోతాను మ్యామ్ మళ్ళీ రేపు ఎల్లుండి.
సో, ఈ మీకేమన్నా ఎమర్జెన్సీ సిట్యుయేషన్స్ ఉన్నాయా? మీకు కంటిన్యూయస్ కాల్ వస్తుంటే అక్కడ ఏమన్నా మళ్ళీ అటాక్స్ లాంటివి ఏమైనా జరిగిందా అని డౌట్ వచ్చింది.
అటాక్స్ ఏమీ లేదు, వేరు వేరు కేసెస్ ఉంటాయి కదా, మర్డర్లు ఉంటాయి, రేపులు ఉంటాయి, ఏవో ఉంటాయి, అవుతూనే ఉంటాయి రోజు.
కరెక్ట్. కరెక్ట్.
అది మరి ఏ- ఏ సెక్షన్లు పెట్టాలి, ఎప్పుడు అరెస్ట్ చేయాలి, ఏంటి అన్నీ అడిగి చేస్తారు కదా మన వాళ్ళు కింద.
యాహ్!
డిఎస్పీలు అవ్వచ్చు, సిఐలు అవ్వచ్చు, ఎస్ఐలు అవ్వచ్చు. అడగకుండా అయితే ఏవి చేయరు, చేయొద్దనే చెప్పాను. ఎందుకంటే ఏమైనా ప్రాబ్లం వస్తే మిమ్మల్ని కాపాడడానికి ఎవరు ఉండరు, మళ్ళీ నేనే చేయాలి, అది నా మీదే వస్తుంది ఆబ్వియస్లీ. సో ఎవ్రీడే రిపోర్టింగ్ అనేది ప్రాపర్గా తీసుకోవాలి.
కానీ ఒక ఐపీఎస్ యూనిఫార్మ్ వేసుకొని, చేతిలో మనకు ఒక లైసెన్స్డ్ గన్ ఉండి, ఆ లైఫ్, ఆ ప్రోటోకాల్ మనం ఊహించినప్పటికీ, ప్రాక్టికల్‌గా గ్రౌండ్‌లో దిగినప్పటికీ, మీరు అనుకున్న థాట్ ప్రాసెస్ ఏమన్నా మారిందా అప్పటికి ఇప్పటికి అంటే ఏం చెప్తారు?
అది obviously that will not match hundred percent అండి. మనం ఎన్నో ఊహించి వెళ్తాం, బట్ గ్రౌండ్ రియాలిటీలో అది ఏదో వేరే అవుతుంది. సో మన థాట్స్ చాలా ఉంటాయి, వాటన్నిటి మనం ఇంప్లిమెంట్ చేయలేకపోవచ్చు because of many factors. ఒకటి రిసోర్సెస్ క్రంచ్ అవ్వచ్చు, మ్యాన్ పవర్ క్రంచ్ అవ్వచ్చు, మన ఐడియాస్కి మన ప్యాషన్కున్న వేవ్ లెంత్ వేరే వాళ్ళతో మ్యాచ్ అవ్వకపోవడం అవ్వచ్చు. ఇప్పుడు నేను ఒక్కడిని కలిసి అయితే ఇది చేయలేను కదా, నాకు ఒక మంచి టీం కావాలి. ఆ టీంకి కూడా నేను నేను చెప్పేది వాళ్ళకి ఫస్ట్ అర్థం అవ్వాలి. నేను ఎంత ప్యాషనెట్గా ఉన్నానో ఆ టీం కూడా అంతే ప్యాషనెట్గా ఉండాలి to get the work done. So అంత మంచి టీం దొరకపోయి దొరకపోవడం వల్ల అవ్వచ్చు. సో కొన్నిసార్లు నేను కూడా సరిగ్గా పనిచేసి ఉండకపోవచ్చు. సో డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. కొన్నిసార్లు పొలిటికల్ ప్రెషర్స్ వల్ల అవ్వచ్చు. ఏదో చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి దానికి. మనం అనుకున్న హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయలేము చాలాసార్లు, కానీ fifty to sixty percent implement చేసినా it's a great thing అని నేను గట్టిగా నమ్ముతాను అనమాట. నేను బేసికల్గా నేను ఎవరైనా యూపీఎస్సీ రాసేది, సివిల్ సర్వీసెస్ రాసేది to become an S P and to become a collector, ఇవి బేసిక్ థింగ్స్. సో నేను last year one year back S P అయినప్పుడు, అంటే నేను చైర్లో కూర్చోకముందు జస్ట్ I was revisiting, అసలు నేను ఎందుకు ఎగ్జామ్ రాశాను, ఇప్పుడు నెక్స్ట్ నేను ఏం చేయాలి, this is my first district, so how should I run the district. ఇంకోటి ఏంటంటే పోలీస్ స్టేషన్కి ఎవరు వచ్చినా కంప్లైంట్ తీసుకొని you should never go back unsatisfied, proper సాటిస్ఫాక్షన్తోనే వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే నన్ను ఎవరై కల కలవడానికి వచ్చినా కానీ నిజంగా వాళ్ళకి ప్రాబ్లం ఉంటే అది నా చేతుల్లో ఉంటే, అది చేసే కేపబిలిటీ నాకు ఉంటే I should solve it hundred percent and I should solve it as soon as possible. దాన్ని డిలే చేసి జస్టిస్ని డినై చేయడానికి కాదు, వీలైనంత త్వరగా. ఒకవేళ నా చేతిలో పని అయితే అట్లీస్ట్, ఒకవేళ నా చేతిలో పని కాకపోతే at least I should pay attention to what they are saying, I should listen to their words. అప్పుడు అట్లీస్ట్ వాళ్ళకి ఆ సాటిస్ఫాక్షన్ వస్తుంది. అలాగే పబ్లిక్ పోలీస్ మధ్య రిలేషన్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఊరికేదే పెరగదు, అండ్ దానికి చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది.
ట్రూ.
అండ్ ఇంకోటి నేను చేసింది ఏంటంటే ప్రాబ్లం ఎవరు చేసి ఉండరేమో అట్లాంటిది, అది వాళ్ళు చెప్తేనే నాకు తెలిసింది ఇట్లా ఎవరు చేయలేదని. నేను సెప్టెంబర్లో డిస్ట్రిక్ట్లో జాయిన్ అయ్యాను. సెప్టెంబర్ సెకండ్కి మా డిస్ట్రిక్ట్ ఓపెనింగ్ అయిపోయింది. మా హానరబుల్ చీఫ్ మినిస్టర్ వచ్చి చేశారనమాట. దాని తర్వాత మళ్ళీ నేను మార్చ్లో సిక్స్ మంత్స్ అయిన తర్వాత అక్కడ ఏంటంటే అండి, ఛత్తీస్గఢ్లో ఏంటంటే ప్రతి డిస్టిక్లో డిఫరెంట్ డిఫరెంట్ సమాజాలు ఉంటాయి.
ఆహా.
అది కాస్ట్ బేస్ సమాజ్ అవ్వచ్చు, రిలీజన్ బేస్ సమాజ్ అవ్వచ్చు, ఆక్యుపేషన్ బేస్ సమాజ్ అవ్వచ్చు. ప్రతి సమాజ్ వాళ్ళ వాళ్ళ సమాజ్కి ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్నారు. ఆ సమాజ్కి ఒక లీడర్స్, కొంతమంది లీడర్స్ ఉంటారు అనమాట. సో ఆ సమాజ్ ఏం చేయాలన్నా ఆ లీడర్స్ చెప్తే వాళ్ళు చేస్తారు. దో it is legal, అది అంటే వాళ్ళు ఇల్లీగల్గా ఏమి చేయరు, కానీ they wield certain amount of power ఆ సమాజ్లో. డిస్టిక్ పీస్ఫుల్గా ఉండాలంటే ఫస్ట్ ఆ సమాజాలన్నీ ఏమీ చేయకుండా పీస్ఫుల్గా ఉండాలి అని నాకు అర్థమైంది. నేను ఫస్ట్ డిస్టిక్ ఎంటర్ కాగానే ఏం చేశానంటే అందరూ ఆ సమాజ్ లీడర్స్ని పిలిచాను, రోజుకి ఒకరిని, రోజుకి ఇద్దరు ముగ్గురిని అట్లీస్ట్ పిలిచి జస్ట్ ఫర్ ఎ టీ పిలిచి వాళ్ళతో మాట్లాడడం, మీ సమాజంలో ఏం ఇష్యూస్ ఉన్నాయి, మిమ్మల్ని మిమ్మల్ని బాదర్ చేసే ఇష్యూస్ ఏంటి, నా చేతిలో ఉంది ఏంటి, మీరు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు, ఏంటి పరిస్థితి, అదేదాన్ని we we used to meet everyone. అప్పుడు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ డిస్టిక్ గురించి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు డిస్టిక్ గురించి, నేనేమనుకుంటున్నాను అనుకోవాలి, నాకు అర్థమైంది. సో డిఫరెంట్ డిఫరెంట్ ఈ సమాజ్ వాళ్ళు ఇంకా ఏ సమాజ్తో గొడవ పెట్టుకోబోతున్నారు, డిస్టిక్ పీస్ని డిస్టర్బ్ చేసే సమాజ్లు ఏంటి ఏంటి దీంట్లో, వాటిని నేను ఎలా కంట్రోల్ చేయాలి, దాంట్లో ఎవరిని కంట్రోల్ చేస్తే సమాజ్ మొత్తం కూల్ డౌన్ అవుతుంది, ఇట్లాంటి ఇష్యూస్ ఏవో నాకు తెలిసి అన్నీ నోట్ చేసుకునేవాడిని.
రైట్.
సో డిస్ట్రిక్ట్ని we could run very peacefully. మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత I called every Samaj, I called the media. సమాజ్ని కూర్చోబెట్టాను, నేను కూర్చున్నాను, ఒక టూ హండ్రెడ్ పీపుల్ ఉన్నారు.
యా, అది నేను పేపర్ కటింగ్ చూసాను, యూట్యూబ్లో కూడా ఒక చిన్న మీరు టాక్ కూడా విన్నాను.
ఒక టూ హండ్రెడ్ పీపుల్ ఉన్నారు, నేను కూర్చున్నాను, మీడియా కూర్చుంది అనమాట. And I gave mic to everyone.
Oh
Six months అయిపోయింది ఇప్పుడు నా టెన్యూర్. మీరు నా గురించి ఏమనుకుంటున్నారు? సిక్స్ మంత్స్లో నేను నేను చేసిన మంచి పనులు ఏంటి, చెడ్డ పనులు ఏంటి, నేను ఎక్కడెక్కడ ఇంప్రూవ్ చేసుకోవాలి, పోలీసులు ఎక్కడెక్కడ ఇంప్రూవ్ చేసుకోవాలి, మనం ఏ డైరెక్షన్లో వెళ్తే డిస్టిక్ ఇంకా బెటర్గా అవుతుంది. సో ఇవన్నీ నేను ఆలోచించి మీడియాని పిలిచి వాళ్ళకి చెప్పాను అనమాట, చెప్పమని. And we have done pretty well. అందుకే నాకు కాన్ఫిడెన్స్ ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే that was completely unprepared. వాళ్ళు ఏం మాట్లాడతారో నాకు తెలియదు. అండ్ మీడియా కూడా లైవ్లో రికార్డ్ చేస్తుంది. వాళ్ళు కొంచెం ఏదైనా తేడాగా మాట్లాడితే I can get transferred also.
Correct correct
అసలు ఎందుకు ఇట్లాంటి ప్రోగ్రామ్ పెట్టాల్సి వచ్చింది నువ్వు అని.
<laughs> అవును.